దేవుని స్తోత్రం ప్రియులారా. మరి మహిమ గురించి మొదటి పార్ట్ మనం చెప్పుకున్నాం కదా, రెండో పార్ట్ ఈరోజు చెప్పుకుందాం. దాని కంటిన్యూషన్గా ఏం చెప్పాను? లోక మహిమ, ఈ లోక రాజ్యములు దాని మహిమను చూపించి యేసు ప్రభు వారిని ఏం చేసింది? ప్రలోభ పెట్టడానికి అపవాది వచ్చి శోధించినప్పుడు నీ దేవుని తప్ప ఇంకెవరిని సేవించకూడదని దేవుని లేఖనం చెబుతుంది కదా అని చెప్పి దాన్ని గద్దించగా అది వెళ్ళిపోయింది. అలాగే యేసు ప్రభు వారిని శోధించినప్పుడు లోకంలో ఉన్నాం, అదే లోకంలో మనం ఉన్నాం కాబట్టి మనల్ని శోధించదు అనడానికి లేదు. అయితే లోకంలో ఏముందంటే లోక మహిమ ఉంది. లోక మహిమలో ఏముంది అన్న దాని గురించి మనం చూసినట్టయితే యోహాను సువార్త 2వ అధ్యాయం 15 వచనం చూస్తే, లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమించకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు.
మొదటి యోహాను రాసిన పత్రిక
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, అవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకము దాని ఆశలు గతించిపోవును కానీ దేవుని చిత్తమును జరిగించేవాడే నిరంతరం నిలుచును అని దేవుని లేఖనం రాయబడి ఉంది. ప్రియులారా, ఇంకా రెండోది చూస్తే దేవుని మహిమలో ఏముందని దాని గురించి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చూస్తే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తుయేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడును అనే మాట అక్కడ లేఖనంలో రాయబడి ఉంది. జాగ్రత్తగా ఆలకించండి. దేవుని మహిమలో ఏముంది? దేవుని మహిమలో అట ఎనీ నీడ్స్, ప్రతి అవసరత తీర్చబడుతుంది అనే విషయాన్ని అక్కడ చెప్పుకొస్తున్నాడు. ఈ రెండు విషయాలు మనం మరి మొదటి సెక్షన్లో మనం చెప్పుకున్నాం, మొదటి పార్ట్లో. మరి రెండో పార్ట్లో మరి మిగతాది మనం చెప్పుకుందామండి. జాగ్రత్తగా ఆలకించండి. ప్రియులారా, మరి ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే, దేవుని ప్రజలు దేవుని మహిమను కాదని వారు ఏం కొని తెచ్చుకుంటున్నారు, ఏ రీతిగా నష్టపోతున్నారు, అసలు దేవుడు అటువంటి వారి గురించి ఏం మాట్లాడుతున్నాడు అనే దాని గురించి మొట్టమొదటిగా చెప్పుకుందాం. రెండోదిగా దేవుని మహిమ ఎంత ప్రభావం గలది అనే దాని గురించి చెప్పుకుందాం. మూడోదిగా దేవుని ప్రజల కొరకు ఆ మహిమను ఎందుకు ఉంచాడు, ఆ మహిమను పొందిన మనుషులు ఎలాగుంటారు, ఏం పొందుకుంటారు అనే దాని గురించి మూడో విషయం మనం చెప్పుకుందాం. ఈ మూడు విషయాల గురించి స్పష్టంగా జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిగా మనము యిర్మీయా భక్తుడి ద్వారా దేవుడు మాట్లాడతాడు. 2వ అధ్యాయము 11వ వచనం చూస్తే, దైవత్వం లేని తమ దేవతలను ఏ జనమైనను ఎప్పుడైనను మార్చుకొనునా? అయినను నా ప్రజలు ప్రయోజనం లేని దానికై తమ మహిమను మార్చుకున్నది అంటాడు. ఎవరు? దేవుడు స్వయంగా యిర్మీయా భక్తుడి ద్వారా మాట్లాడుతున్నాడు. ఏంటి? ప్రయోజనం లేని దాని కొరకై, అంటే ఉపయోగం లేని దాని కొరకు తమ మహిమను ఏం చేస్తున్నారు? మాట మాటకే మార్చేసుకుంటున్నారు నా ప్రజలు. ఏంటి? దైవత్వం లేదు. ఏంటి? దైవత్వం లేకపోయినా సరే అన్యజనులు తమ మహిమను మార్చుకోకుండా ఒకదాని యందు మనసు కలిగి ఉన్నట్టు నా ప్రజలు నా మీద ఎందుకు మనసు కలిగి ఉండట్లేదనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా విను. దాని కింద వచ్చిన అంటాడు, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలైన నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా ప్రజలు అంటే దేవుని ప్రజలట రెండు నేరాలు చేస్తున్నారట. ఏటేటి నేరాలు ఏం చేశారంటే, జీవజలముల ఓటనైన నన్ను విడిచిపెట్టడం ఒకటైతే, అంటే ఆయన విడిచిపెట్టడం, ఆయన నిరాకరించడం. ఏంటి ఏంటి రెండోది ఏంటంటే బద్దలైన తొట్లు, అంటే బద్దలైన తొట్లు అంటే నీళ్లు నిలవని బద్దలైన తొట్లను తొలిపించుకొని ఉన్నారు అంటాడు. ఈ రెండు చేశారట. ఏంటి అసలు తొట్లు అంటే ఏంటి? తొట్లు అంటే ఒక మనం కానా విందులో బాణల గురించి మాట్లాడడం, రాతి బాణలు ఏంటంటే అందులో ద్రాక్షరసమైనను లేకపోతే నీళ్ళను నింపుకోవడానికి బాణలు ఏం చేస్తారు? తొలిపించుకుంటారట. అవి తొట్లు అన్నమాట. అంతేకాదు చెక్క దొంగలు ఉంటాయి, దొంగలు తొలిపించుకొని మధ్యలో తొలిపించుకొని అందులో నీళ్ళు పోసుకునేవారు అన్నమాట. మనకంటే బిందులు, బకెట్లు, లేకపోతే డ్రమ్స్ ఇప్పుడు వాడుకలో ఉన్నాయి, కానీ ఆ దినాల్లో అవేమీ లేవు కాబట్టి చెక్క దొంగలు, ఎండిపోయిన చెక్క దొంగలు మధ్యలో తొలిపించుకొని రాతి బాణలులాగా చేసి రాతిని మధ్యలో తొలిపించుకొని అందులో నీళ్లు పోసుకోవడానికి వాడుకగా వాడుకునేవారు అన్నమాట. అయితే ఈ తొట్లు దేనికి సాదృశ్యం అంటే మన హృదయానికే సాదృశ్యం. దేనికండి? మన హృదయానికే సాదృశ్యము. ఏంటి బద్దలైన తొట్లు అంటే? బద్దలైన తొట్లు అంటే నీళ్లు నిలవని, నీ హృదయము నీళ్లు నిలవని తొట్టి వలె మారిపోతుంది. అంటే నీళ్లు దేనికంటే దేవుని వాక్యానికి. నా వాక్యపు అనుభవాల్లో ఉండవలసిన వ్యక్తులు నా వాక్యానికి చోటువక బద్దలైన తొట్ల వలె వాళ్ళ హృదయాలు ఏం చేసుకుంటున్నారండి? వాళ్ళ హృదయాలు బద్దలైన తొట్ల వలె మారిపోయి నా మాటకు వీళ్ళు చోటు లేని విధంగా వాళ్ళ హృదయాలు మారిపోతున్నాయి, కనీసం గ్రహించట్లేదు. నీళ్ళు అంటే వాక్యపు నిలిచి ఉండే ఆ హృదయంగా నా ప్రజలు కనిపించట్లేదు అనే మాటను బట్టి దేవుడు తన యొక్క బాధను చెప్తూ వాపోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి చేసే పనేటి? అందుకే అంటాడు, ఏమంటాడు?
జీవజలముల ఊటైనటువంటి నన్ను విడిచిపెడుతున్నారు అంటే నన్ను నిరాకరిస్తున్నారు. నా మాటలు కూడా అంటే ఒక్క మాటలు చెప్పారు, నా మాటకు విలువ లేకుండా చేసుకుంటున్నారు నా ప్రజలు. అంటే నా మహిమతో పని లేదు వారికి. ఏంటి, ఈ లోకంలో ఉన్న మహిమలన్నీ కావాలి కానీ నా మహిమతో పని లేదు, నా మహిమతో పని లేదు. ప్రయోజనం లేని దానికే తమ మహిమను మార్చుకుంటున్నారు నా ప్రజలు. ఉపయోగం లేని దాని కొరకై తమ మహిమను మార్చుకుంటున్నారు నా ప్రజలు అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏంటి, దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా ఉండండి ప్రియులారా. ఈరోజు మనం బాధపడుతున్నాం అంటే, ఈరోజు మనం దుఃఖపడుతున్నాం అంటే, ఈరోజు మనం ఏడుస్తున్నాం అంటే ఏంటి దాని కారణం ఏంటో తెలుసా? అదే 2వ అధ్యాయం 17వ వచనం చూస్తే, నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గములో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధను కలగజేసుకుంటివి అంటున్నాడు. కలగజేసుకుంటివి కదా అంటున్నాడు. చూడండి, జాగ్రత్తగా ఉండండి. కలగజేసుకుంటివి కదా, నీకు నీవుగానే ఆ బాధను కలగజేసుకుంటున్నావు. ఎందుకంటే నేను చూపించినటువంటి మార్గాన్ని నువ్వేం చేస్తున్నావు? ఆ మార్గం గుండా నడవకుండా ఆ మార్గాన్ని తప్పి, ఆ మార్గాన్ని నిరాకరించి, ఆ మార్గాన్ని తప్పి తిరుగుతున్నావు. ఏంటి, ఈ లోకంలో ఏ మహిమనైతే వద్దని చెప్పానో ఆ మహిమ కొరకే నువ్వు ప్రాకులాడుతూ ఏంటండి, ప్రయోజనం లేని దాని కొరకై తమ మహిమను నా ప్రజలు అనేక మార్లు మార్చేసుకుంటున్నారు అనే మాటను బట్టి దేవుడు చక్కగా మీతో వివరణిస్తూ మాట్లాడుతున్నాడండి. దేవుని స్తోత్రం. ఇక్కడ విసర్జించుట అనే దాని గురించి కింద వచనం చూసినట్టయితే 19వ వచనం చూడండి. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీవు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నువ్వు తెలుసుకొని గ్రహించినట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును, నువ్వు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏండి, నీ చెడుతనం ఏం చేస్తుందట? నిన్ను శిక్షిస్తుందట. నీ ద్రోహము నిన్ను గద్దిస్తుందట. నువ్వు చేసిన ఏంటంటే నిన్ను గద్దిస్తుందట అని ఎవరు మాట్లాడుతున్నారు? ఏంటి, నీ చెడుతనం కావచ్చు, నీ ద్రోహం కావచ్చు, అది నీ బాధకు అది కారణమవుతుందనే సంగతి నువ్వు తెలుసుకోవాలా. నీకు నువ్వుగా బాధను కలగజేసుకుంటున్నావంటే ఎందుకు కలగజేసుకుంటున్నావంటే, ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని విసర్జించటం వలన, అంటే అసలు దేవుని యొక్క అనుభవాల్లో నిలిచి ఉండలేకపోవడం వల్ల, దేవుని మాటకు విలువ ఇవ్వకపోవడం వల్ల, దేవుని చిత్తానికి విధేయత చూపించకపోవడం వల్ల ఈ నీకు నీవుగానే బాధను కలగజేసుకుంటున్నావని దేవుడు తన ఉద్దేశాన్ని యిర్మీయా భక్తుడి ద్వారా ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ఇంకా బాగా చెప్తాడండి. అక్కడ చూడండి 32వ వచనం చూస్తే కన్యక తన ఆభరణములను మరుచునా, పెండ్లు కుమారి తన వడ్డానము మరుచునా, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరిచి ఉన్నారు అంటాడు. ఏం సారు? లెక్కలేనన్ని సార్లు, లెక్కలేనన్ని సార్లు నా ప్రజలు మర్చిపోతున్నారు. కన్యక తన ఆభరణాలు మర్చిపోతుందా? పెండ్లు కుమారి తన వడ్డాను మర్చిపోతుందా? వారు మర్చిపోరు, కానీ నా ప్రజలైతే నన్ను లెక్కలేనని ఎన్నిసార్లు, ఒక్కసారి కాదట, లెక్కలేనన్ని సార్లు నన్ను మర్చిపోతున్నారు. నా మాటకు విధేయత చూపించట్లేదు, నా మాటకు విలువ ఇవ్వట్లేదు, అసలు నా మాట ప్రకారంగా నా చిత్త ప్రకారంగా జీవించలేని నా ప్రజలు అనబడుతున్న నా ప్రజలుగా ఉన్నారనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎందుకున్నారు అలాగా? ఎందుకున్నారండి? ప్రయోజనము లేని దానికై తమ మహిమను మార్చుకుంటున్నారనే విషయం మీద దేవుడు తన ప్రజలు ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ప్రయోజనం లేని దాని కొరకే తమ మహిమను మాట మాటకి మార్చేసుకుంటున్నారట. ఏంటి? ఏ జనమైనా దైవత్వం లేని తమ దేవతలను ఏ జనమైనా ఎప్పుడైనా మార్చుకున్నా, అయినను నా ప్రజలైతే ప్రయోజనం లేని దాని కొరకై తమ మహిమను మార్చేసుకుంటున్నారు. ఈ లోకంలో ఏది ప్రయోజనం కాదో దాన్ని అంటిపెట్టుకుంటున్నావు, ఏది ఉపయోగంగా లేదో దాన్ని అంటిపెట్టుకుంటున్నావు. తాత్కాలికమైన సంతోషం కొరకు, ఏంటి తాత్కాలికమైన సంతోషం కొరకు తాత్కాలికమైన వాటిని ఏం చేస్తున్నావు? నువ్వు ఆశ్రయిస్తున్నావు. శాశ్వతుడైనటువంటి దేవుణ్ణి ఆశ్రయించక ఏంటి తాత్కాలికమైన ఏది వాటి మీద నువ్వు ఆధారపడుతూ నీ మహిమనంతా దేవుని మీద ఉంచవలసిన ఆ మహిమనంతా వేరే వాటి వైపు నువ్వు మళ్ళీ చేసుకుంటున్నావని దేవుడు నీ విషయంలో చాలా బాధపడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకా బాగా చెప్తాడు, ఒక్క మాట చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను చూడండి. ఏమంటాడు? 21వ వచనం చూస్తే, శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనముల వలన చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని గాని నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి అంటాడు. నువ్వు క్షవరముతో కడుక్కునను విస్తారమైన సబ్బు రాచుకునను నీ దోషము మరకం వలె నాకు కనబడుచున్నది. ఇది ప్రభుయగు యెహోవా వాక్కు. ఎంత స్పష్టంగా రాశాడు చూడండి. ఏండి ఎంత స్పష్టంగా రాశాడండి. ఏండి ఇక్కడ ఏమంటున్నాడంటే, ఏంటి నిన్ను ఎలా మంచి ద్రాక్షవల్లి వలె నేను తీసుకొని వచ్చి నేను నాటుకున్నాను. కేవలం నువ్వేం చేస్తున్నావు? అలా నాటినప్పటికి కూడా మంచి ఫలాలు ఇవ్వవలసిన నీవు మంచి ఫలాలు ఇవ్వకుండా నువ్వేం చేస్తున్నావు? జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నువ్వు నాటబడి భ్రష్ట సంతానముగా ఉన్నావనే విషయాన్ని అక్కడ దేవుడు తన లేఖనం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. భ్రష్ట సంతానము.
ఉపయోగం లేని సంతానము, నీ వల్ల ప్రయోజనం లేని సంతానంగా నువ్వు మిగిలిపోతున్నావు. ఏంటి? మంచి ద్రాక్షవల్లి వలె నిన్ను నాటాను, మంచి ద్రాక్షవల్లిగా మంచి ఫలాలు అందించాలని నేను కోరుకొని నిన్ను నాటితే నువ్వేం చేస్తున్నావు? జాతిహీనపు ఫలాలను అందిస్తూ భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతున్నావు, భ్రష్ట సంతానంగా నువ్వు మిగిలిపోయావు అనే విషయాన్ని ఎంత స్పష్టంగా ఇది దేవుని ఆవేదన, తన ప్రజలు ఉద్దేశించి దేవుని ఆవేదన అండి ఇది, దేవుని ఆవేదన. అంటే దాని కింద అంటాడు, నువ్వు క్షవరముతో కడుక్కొనినను విస్తారమైన సబ్బు రాచుకొనినను నీ దోషము మరక వలె నాకు కనబడుచున్నది అంటాడు. ఎవరి దోషం కనబడుతుందంట? దేవుని ప్రజల యొక్క దోషం కనబడుతుంది. ఎంత సబ్బుతో కడుక్కున్నా క్షవరంతో కడుక్కున్నప్పటికీ కూడా మన దోషము దేవునికి తేటగా కనబడుతుందంట. చూడడానికి చాలా అందంగానే కనబడతావు, కానీ నీలో ఎంత మాయుందో, ఎంత మోసముందో, ఎంత మభ్యుందో, అసలు ఎంత మోసగాడువో ఏంటి. ఎటువంటి స్థితిలో ఉన్నా సరే నువ్వు లోకం దృష్టికి అందరినీ మాయ చేయొచ్చు, నువ్వు అందరినీ మరుగు చేయొచ్చు, కానీ దేవుణ్ణి నువ్వు మరుగు చేయలేవు. రహస్యమందు చూస్తున్న దేవునికే కనబడుతుంది నీ రహస్య పాపంలో. అందుకనే మనుషులు పై రూపంలో చూచెదరు కానీ ఆయన హృదయమును హృదయాంతరంగంలో పరిశీలించి పరిశోధించగల దేవుణ్ణి మొదటి సమూయేలుకు రాసిన గ్రంథంలో రాయబడుతుంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఆయన పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు. నీ హృదయంలో మచ్చుందో డాగుందో, పరిశుద్ధంగా ఉన్నావో పరిశుద్ధంగా లేవో, అసలు దేవుని కొరకు ప్రత్యేకంగా మరి జీవిస్తున్నావో లేదని దేవుడే కనిపెట్టగలడు తప్ప ఈ లోకంలో ఏ మనుషులు కనిపెట్టలేరు. అది నరపుత్రులకి అది అసాధ్యమైన పని. దేవుడు ఎక్కడైనా ఎవరికైనా అది చూపించాలనుకుంటే మాలాంటి వాళ్ళకి నీలాంటి వాళ్ళ గురించి ప్రార్థన చేస్తే నీ గురించి ఏమైనా స్పష్టంగా అసలు ఒక్క మాట చెప్తున్నా, దెయ్యానికి అపవాదికి దేవునికి ఉన్న తేడా ఏంటంటే, అపవాది మన యొక్క తప్పులు బహిర్గతం చేస్తుంది. దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఏం చేస్తాడంటే మన తప్పులు ఏం చేస్తాడు? ఎవరికి బహిర్గతం చేయడు. కానీ తన తప్పులు మన తప్పులు మన రాత్రి కళ ద్వారానే మాట్లాడతాడు, దర్శనం ద్వారానే మాట్లాడతాడు. ఇగో నువ్వు ఈ పొరపాట్లు ఉన్నావు, ఈ తప్పు చేస్తున్నావని ఎప్పటికప్పుడు వాక్యం ద్వారానే మనతో మాట్లాడతాడు. మనం ఏం చేస్తాం? గద్దించి ఆ గద్దింపుకు లోబడి దేవుని పట్ల విధేయత చూపించి ఏంటి ఎప్పటికప్పుడు ఏం చేసుకోవాలి? కడుక్కోవాలి. కడుక్కోవడం అంటే ఏంటండి? సరి చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి. ప్రభా, నా అవిధేయతను బట్టి క్షమించు, నేను భ్రష్టురాలను అవుతాను, అసలు నేను భ్రష్టురాలుగా ఉన్నాను, నేను భ్రష్టుడిగా మారిపోయాను, ప్రభా నీకు విధేయత చూపించే కుమారుడిగా కుమార్తెగా నేను లేనని చెప్పి నువ్వు పశ్చాత్తపడి ఎప్పటికప్పుడు ఏం చేసుకోవాలి? ఏనాటి కీడు ఆనాడుది అంటారు. ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజే కడిగేసుకోవాలట ఒప్పుకొని. అతిక్రమములు దాచిపెట్టుకున్న వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడని దేవుని వాక్యం ఉంది. దేవుని కనికరము నువ్వు పొందాలంటే ముందు ఏం చేయాలి? ఒప్పుకోవాలి. చాలామంది కప్పుకోవడంలో చాలా నిమగ్నం అయిపోతున్నారు. సేవకుడు ఒక మాట అంటే తట్టుకోరు. ఏంటి ఈ రోజున అని అనుకుంటాను. కొంతమంది అడుగుతారు, పాస్టర్ గారు ఆశీర్వాదం గురించి చెప్పచ్చు కదా, మేలు గురించి చెప్పచ్చు కదా, లేకపోతే ఆ దీవెన గురించి చెప్పచ్చు కదా అని నన్ను అడుగుతారు. అరే బాబు, అది చెప్పాలంటే ముందు విధేయత నేర్చుకోనరా, దేవుని యందు భయభక్తులు నేర్చుకుంటారా నాన్న. అది నేర్చుకుంటే ఆటోమేటిక్ ఆశీర్వాదము అదంతలో అదే మీకు వస్తుంది. అది నేను ఇచ్చేది కాదు, దేవుడే ఇవ్వాలి. ఏది ఇచ్చినా సరే మీ విధేయత, మీ వినయము దేవుని ఆశీర్వాదానికి మీరు పొందుకోవడానికి అది కారణమవుతుందని ఎన్నోసార్లు చెప్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక్క మాట అడుగుతాను, చెప్తాను చూడండి మీకు జాగ్రత్తగా. అయ్యా, మేము వాక్యం చెప్తున్నప్పుడు ఏది మాకు మేము సిద్ధపడింది ఏది కూడా మేము చెప్పము. ఒకసారి అది చెప్తే చెప్పొచ్చు, కానీ ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మేము చెప్పవలసింది కాకుండా దేవుడు అప్పటికప్పుడు ఆలోచన ఇచ్చి ఏదైతే మేము చెప్పకూడదో, మా నోటి నుంచి రాకూడదు, ఆ మాటని బలవంతంగా మా నోటి నుంచి చెప్పిస్తాడు. చెప్పించినప్పుడు ఏమవుతుంది? కొంతమంది నొచ్చుకుంటారు, కొంతమంది బాధపడతారు. బాధపడినా అప్పుడు ఆ బాధపడిన బట్టి, ప్రభా ఈ మాట చెప్పించావు కదా, ఈ మాటను బట్టి వాళ్ళు బాధపడుతున్నారు అనేసి నేను అడుగుతున్నప్పుడు, అంటే అసలు దేవుడి ఉద్దేశం చెప్తున్నాను. అడిగినప్పుడు ఆయన ఒకటే అంటాడు, నువ్వు వారి కోసం పని చేస్తున్నావా, నా కోసం పని చేస్తున్నావా? లేదు ప్రభా, నేను నీ కోసం పని చేస్తున్నా. మరి నీ కోసం పని చేస్తున్నప్పుడు వారు బాధపడతారని నువ్వు నా దగ్గరకు వచ్చి నువ్వు ఈ రీతిగా నన్ను అడగడం ఎంతవరకు సబబు నన్ను అడిగినప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి? ఒకవేళ నువ్వు నేను ఏదైతే చెప్పానో ఆ మాట చెప్పడానికి నువ్వు నిరాకరించి, ఎప్పుడైతే నిరాకరిస్తావో తద్వారా నా ప్రజలు పాడైపోతే, నా ప్రజలు హెచ్చరించవలసిన రీతిగా నువ్వు హెచ్చరించకపోతే వాళ్ళు పాడైపోతే వాళ్ళకి బదులుగా నిన్ను ఉత్తరవాదిగా తీసుకుంటానని దేవుడు మాత్రం నాతో మాట్లాడుతున్నాడండి. ఇక నాతోనే కాదు, సేవకులందరితో మాట్లాడతాడు. సేవకుడు ఎలా ఉండాలి? ఒక అధికారపూర్వకంగా చెప్పాలి. ఏంటి, ఎవరు నా వాళ్ళు, రక్త సంబంధులు, నా బంధువులు, నా ఏంటి వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని ఎక్కడ నా నుంచి దూరం అయిపోతారో, సంఘం ఎక్కడ చెదిరిపోతారని చెప్పి భయపడి భయపడి సేవకుడు కానీ దేవుని యొక్క ప్రతినిధిగా ఉండకుండా ఏంటి ఏంటంటే లోకంలో ఉన్న వ్యక్తుల యొక్క వ్యక్తులందరినీ దృష్టిలో పెట్టుకుని వారు తగ్గట్టు వాక్యం చెప్పడం మొదలెట్టాడు అనుకోండి, అసలు సేవకుడే కాదు. అటువంటి వాడు సేవకుడే కాదు. దేవుడు అంటాడు, ఒక్క నీతిమంతుడు నమ్మకంగా నాకు అప్పచెప్పు అంటాడు. వేల మంది సంఘం ఉంటే కాదు, ఒక్క నీతిమంతుడు నమ్మకంగా నాకు అప్పచెప్పు, ఒక్క నీతిమంతుడు అప్పచెప్పు చాలు అంటున్నాడు దేవుడు. <laughs> ఎందుకు చెత్త, ఎందుకు చెత్త, అక్కడ దాకా పోద్దు. ఏంటి వేల మంది సైన్యం అండి, వేల మంది సైన్యంలో పిరికి వాళ్ళని ఏంటి భయపడుతున్న వాళ్ళని పక్క తోసిమంటాడు. గిద్యోన్ని ఏమంటాడు? పక్క తోసి భయం లేని వారిగా ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రత్యేకించి, ఇదిగో ఆ మిద్యానీయుల మీద నేను గొప్ప విజయాన్ని ఇస్తున్నాను, ఈ 300 మంది తీస్తానని చెప్పలేదా? అంటే ఒక్కడున్నా ఏంటి వాళ్ళు మహాసైన్యం, వాళ్ళు మిద్యానీయులు లక్షల్లో ఉన్నారు. ఆ లక్షల్లో ఉన్న వాళ్ళతో ఏంటి ఈ 300 మందితో దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు కదా. ఇది ఎలా సాధ్యము? ఇది ఎలా సాధ్యం అండి? దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. నేను అందరిని దృష్టిలో పెట్టుకుని వాక్యం చెప్తే వారి విషయంలో ఉత్తరవాదిగా నన్ను లెక్క అడిగే పరిస్థితి నుంచి నేను తెచ్చుకుంటాను. అందు గురించి చూసావా అంత స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు.
ఒప్పుకోను ఒప్పుకోను అంటున్నాడు. ఖచ్చితంగా చెప్పవలసిందే నువ్వు. నేను ఏదైతే చెప్పానో అది ఖచ్చితంగా చెప్పవలసిందే. ఇక్కడ ప్రియులారా, దేవుని ప్రజల పట్ల దేవుని యొక్క ఆవేదన చెప్పాను ఇప్పటి వరకు. ఎందుకంటే ప్రయోజనం లేని దాని కొరకై తమ మహిమను మార్చుకున్నరి అనే దాని గురించి, ఎవరు తన ప్రజలట తమ మహిమను తమకు నచ్చినట్లు మార్చేసుకుంటున్నారు అనే దాని గురించి స్పష్టమైన వివరణ దేవుడు తన ప్రజలు ఉద్దేశించి యిర్మీయా భక్తుడి ద్వారా మాట్లాడాడు కదా. రెండోదిగా దేవుని ప్రభావము, దేవుని మహిమ ఎంత ప్రభావం గలది, ఎంత బలము గలది అన్న దాని గురించి మీకు స్పష్టంగా చెప్తాను. దావీదు మందిరం కట్టాలనుకుంటాడు దేవుని కోసం. దేవుని యొక్క మందిరం ఉంది, ఏది? ప్రత్యక్ష గుడారం. ప్రత్యక్ష గుడారంలో ఉండవలసిన పని ఏముంది? ఆ ప్రత్యక్ష గుడారం కాకుండా దేవుని కొరకు ఒక మందిరం కట్టాలని ఒక తలంపు కలిగి ఉంటాడు దావీదు. మందిరం కట్టాలనే విషయాన్ని దేవుడితో మాట్లాడినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నా కుమారుడా, నీ యొక్క ఆలోచన చాలా మంచిదే కానీ అది నా చిత్తం కాదంటాడు. ఎందుకు ప్రభువా, నేను మందిరం కట్టడం కూడా నీకు సంతోషకరమైన విషయమే కదా, నేను మందిరం కడతానంటే, అప్పుడు దావీదుతో దేవుడు మాట్లాడుతూ అంటాడు, ఇదిగో నువ్వు అనేక యుద్ధాలు పోరాటాలు చేసి నీ చేతులు రక్తంతో తడిసి ఉన్నవి, ఇదిగో నీ చేతులతో నా మందిరం ఎంత మాత్రం కట్టడానికి అది వీలు పడదు, అది నాకు ఇష్టం లేదని దేవుడు దావీదుతో మాట్లాడినప్పుడు ఆ విషయము చేత దావీదు చాలా బాధపడిపోతుంటాడు. అయ్యో నా ప్రభువా, నీకోసం మందిరం కట్టాలని ఆలోచన కలిగి ఉన్నాను, ఇప్పుడు చూస్తే మందిరం కట్టొద్దని నిరాకరించి అసలు ఆ మందిరం కట్టొద్దు, నీ చేత్తో కట్టొద్దని మాట చెప్తున్నప్పుడు నేను చాలా బాధపడుతున్నానంటే, మరి దావీదును ఆ పడుతున్న బాధను చూసి దేవుడు మరొకసారి ఆ దావీదుతో మాట్లాడతాడు. ఏమని? ఇదిగో నేను కట్టొద్దని నీ చేతులతో కట్టొద్దని చెప్పాను, కానీ ఇదిగో నీలో నుంచి నీకు పుట్టినటువంటి నీ కుమారుడైనటువంటి సొలొమోను ద్వారా నా మందిరాన్ని నేనేం చేసుకుంటాను, కట్టించుకుంటానని చెప్పి దావీదుకు మాట ఇస్తాడన్నమాట. అదే రీతిగా సొలొమోను రాజు అవుతాడు. రాజు అయిన తర్వాత సొలొమోను చేత ఏం చేస్తాడంటే మందిరాన్ని కడతాడన్నమాట. సొలొమోను ఏంటి మందిరాన్ని కట్టి మందిరం అంతా పూర్తి అయిపోయిన తర్వాత మందిరము దేవుని కొరకు ప్రతిష్ఠించినప్పుడు ఆ దేశంలో, ఇజ్రాయెల్ దేశంలో ఆ చుట్టుపక్కల ప్రాంతంలో యాజకులందరూ వస్తారు. లేవీలు అనబడిన వారు ప్రతి ఒక్కరు కూడా ఆ మందిరం దగ్గరకు వస్తారు. అనేక మంది ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా దేవుని కోసం కట్టబడిన మందిరాన్ని వీక్షించడానికి, ఆ మందిరంలో దేవుడు ఉంటాడు, దేవుడు ముఖాముఖిగా మాతో మాట్లాడతాడు, దేవునికి ఒక మందిరము ఇగో దావీదు కుమారుడు అయినటువంటి సొలొమోను ఎంతో అందంగా అపురూపంగా కట్టిన మందిరం చూద్దామని చెప్పి అనేక మంది జనాలు మరి పిలువనంపించినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఆ మందిరం దగ్గరకు వచ్చినప్పుడట ఎలుగెత్తి ఏం చేస్తాడు? సొలొమోను దేవుని కోసం మందిరం కట్టి ఎలుగెత్తి ప్రార్థన చేస్తాడట. ఆకాశం చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు దేవుని మహిమ మందిరం మీదకి దిగి వచ్చినప్పుడట యాజకులు సైతం నిలవలేకపోతారట ఆ క్షణం. ఏంటంటే యాజకులు కనీసం మందిరం వెలుపల లోపలికి వెళ్ళలేరట. అంత మహిమ వస్తుంది దేవుని మహిమ. ఆ మహిమను తాళలేక ఎవరు కూడా యాజకులు నిలవలేనంత దేవుని శక్తి మహిమ అక్కడ దిగుతుందట. దీని స్తోత్రం, హల్లెలూయా. దీన్ని బట్టి మీరు ఏం అర్థం చేసుకోవాలంటే దేవుని మహిమలో ఎంత శక్తి ఉంది, ఎంత బలం ఉంది. ఎవరు కూడా బలవంతంగానే లోపలికి వెళ్ళాలనుకుంటారు కానీ మందిరంలో ఎవరు ప్రవేశించలేరు. అంటే దేవుని మహిమలో ఎంత శక్తి ఉందని చెప్తే, ఎంత ప్రభావం గలదని చెప్పడానికి మాట చెప్తున్నాను. ఇంకొకటి, ఈ ప్రభావం గల ఈ మహిమనట మూడోది. ఇప్పుడు రెండోది చెప్పాను కదా, ఇప్పుడు మూడో దానికి వెళ్ళిపోతున్నాను. ఈ ప్రభావం గల మహిమట ఒకప్పుడు మనకు ఉండేది. ఎవరికి? మన పితరులైనటువంటి ఆదాము అవ్వలకు ఉండేది ఇది. అయితే వీళ్ళు చేసిన అతిక్రమం వల్ల అది పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దావీదు సంబోధిస్తాడు, ఏమంటాడు? మనుషులందరిని దృష్టిలో పెట్టుకొని నరపుత్రులు, నరపుత్రులు ఎవరంటే దైవపుత్రులను సంబోధిస్తాడు. అంటే మనం ఎవరు? అమరులము, అసలు మనకు మరణమే లేదు. ఆ మరణం తెచ్చిపెట్టింది మన పితరులైనటువంటి ఆదామవ్వలు అతిక్రమము ఈరోజు మరణం తెచ్చిపెట్టింది. ఎందుకు తెచ్చిపెట్టింది? ఆ మరణం తెచ్చిపెట్టినప్పుడు ఏం జరిగింది? మనలో మహిమ పోయింది. ఏ మహిమ? దైవత్వం పోయింది. ఆ మహిమ పోవడం వల్లే కదా దేవునితో ఉన్న సరైన సంబంధం కోల్పోవాల్సి వచ్చింది. దేవునితో ఉన్న సంబంధం ఏమైపోయాము? కోల్పోవాల్సి వచ్చింది. ఆ కోల్పోకుండా ఏంటి అప్పుడు కోల్పోయాము. ఎప్పుడు? దేవుడితో ఉన్న దేవుడు ఆదామవ్వలతో ఏ రీతిగా అయితే మాట్లాడాడో అలాగా మనుషులందరితో మాట్లాడవలసిన పరిస్థితి ఉండేది. కానీ సంబంధం ఎప్పుడు కోల్పోయామో దేవుడితో? వారు చేసిన అతిక్రమం వలన దేవుడితో ఆ మంచి సంబంధాన్ని, మంచి సావాసాన్ని ఆ రోజు కోల్పోయాము. తిరిగి ఆ సంబంధము, ఆ సావాసం కలిగి ఉంచడానికి కోసమే యేసు ప్రభు వారు భూమి మీదకి రావడం జరిగింది. దీని స్తోత్రం, హల్లెలూయా. తిరిగి ఎవరైతే యేసు ప్రభు ద్వారా రక్షింపబడతారో, రక్షింపబడి ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షించబడిన ప్రతి ఒక్కరికి కూడా తిరిగి ఆ మహిమను ఇవ్వడానికి దేవుడే కృప చూపుతున్నాడు. దీని స్తోత్రం, హల్లెలూయా. ఈ మహిమను ఎవరైతే ధరించుకుంటారో, ధరించుకున్న వ్యక్తులేమో రెప్పపాటు, కను రెప్పపాటున, కను రెప్పపాటు ఒక సెకండ్ కాదండి, ఒక క్షణంలోని కను రెప్పపాటు ఎంత కొడుతుంది, ఎంత టైం అంటే ఆ టైము కను రెప్పపాటు అసలు మనం ఊహించలేము. ఆ రెప్పపాటున మనం ఏం చేస్తామట? దేవుని మహిమతో నింపబడిన వారు రెప్పపాటున ఎత్తబడిపోతారట. రెప్పపాటున ఎత్తబడిపోతారట. రెప్పపాటున ఎత్తబడతారట. ఎత్తబడితే ఎక్కడికి వెళ్ళిపోతాం? ఆయనతో వెళ్ళిపోతాం, ఆయనతో వెళ్ళిపోతాం. ఈ మహిమను భూమి మీద ఉన్నప్పుడే మనం సంపాదించుకోవాలా. నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో.
ఈ మహిమతో నింపబడిన మనుషులు చూసి భక్తుడు అంటున్నాడు, నేనేమైపోతానో, నేనేమైపోతానో. నిజంగా మహిమను మనకి ధరింపజేయడానికి దేవుడే ఎంత కృప చూపుతున్నాడో అనే విషయం తెలిసినప్పుడు ఎంత సంతోషంగా ఉండాలి. ఆయన మహిమగల దేవుడు. ఆ మహిమతో మనల్ని అలంకరించబోతున్నాడు. అటువంటి అలంకారంతో ఉన్న మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడు? తన మధ్యాకాశంకి వచ్చినప్పుడు బోర ఊదినప్పుడట రెప్పపాటున మనం ఎత్తబడిపోతామట. ముందు మృతులైన వారు లేపబడతారట, ఆ తర్వాత సజీవులైన వారు ఎత్తబడతారని దేవుని వాక్యం ఉంది కదా. మర్చిపోతున్నారు ప్రియులారా. ఎందుకంటే మరొకసారి దేవుడు ఎందుకో జ్ఞాపకం చేస్తున్నాడు. మరి మహిమ లేకపోతే, ఈ లోకంలో మహిమ కావాలనుకున్నప్పుడు ఈ లోక మహిమలో ఏముంది? శరీరాశ, నేత్రాశ, జీవపడము. అది తండ్రి వల్ల పుట్టినవి కావు. అవి ఉన్నవాడికి తండ్రి ప్రేమ వాళ్ళలో ఉండదని స్పష్టంగా మాట్లాడుతున్నాడే. మరి ఈ లోక మహిమను ఆశ చూపించి యేసు ప్రభు వారికి అపవాది వచ్చి మాట్లాడుతుంది ప్రలోభ పెట్టడానికి. ఇదిగో ఈ లోక రాజ్యములన్నీ, ఈ లోక మహిమలన్నీ నీకు ఇస్తాను, నువ్వు నాకు సాగిలు పడమని ఆ మాట్లాడినప్పుడు సాగిలు పడ్డాడా? ఎందుకు చూపించాడు మాదిరి మనకి? నేను సాగిలు పడలేదు, నేను ఎలాగైతే జీవించానో 33.5 సంవత్సరాలు భూమి మీద బ్రతికాను, నాలో పాపం ఉందని ఎవడైనా స్థాపించగలడా? నేను ఎలాగైతే బ్రతికానో నా పిల్లలైన వారు మీరు కూడా నన్ను విశ్వసించి ఆ రీతిగా బ్రతికితేనే ఆ మహిమను ధరించిన మనుషుల వలె మీరు నాతో మీరు సదాకాలం ఉంటాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. <laughs> నీ మహిమ, ఈ మహిమ కావాలి ప్రభా, నీ మహిమతో నింపబడాలి ప్రభా అని తాపత్రయపడండి. ఆ మహిమ గురించి అడగండి. అందే ఆ మహిమ పొందాలంటే ఏం చేయాలి? ఆత్మబలం పెంచుకోవాలి, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలి. ఎందరు ఆత్మచేత నడిపించబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడతారని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఆత్మ నడిపింపగలవాడిగా ఉండాలంటే ముందు ఆత్మ అందరూ కొంతమంది ఆత్మ పొందుతారు, లేనప్పుడు అడుగుతారు, అయ్యా అడిగిన దాన్ని బట్టి పొందుతారు. పొందిన వాళ్ళు అందరూ కూడా ఆత్మతో నడిపించబెట్టలే కాదండి. ఈరోజు చాలా రక్షించబడిన చాలామంది ఆత్మ పొందిన వారే, కానీ ఆత్మ అనుభవాల చేత ముందు అసలు ఆత్మ ఎలా నడిపిస్తుందో, ఆత్మ చెప్పు సంగతులు అంటే ఆత్మ దేవుని ఇక్కడ రెండు ఆత్మలు ఉంటాయి, శరీరాత్మ, మనుష్యాత్మ. శరీరాత్మ శరీరము, ఆత్మ, ఈ రెండు ఏం చేస్తాయి? మనలో ఎప్పటికో నిరంతరం కూడా పోరాటమే, ఒకదానికొకటి పోరాటమే. కానీ మనం ఎవరికి ఏమివ్వాలి? ఏమివ్వాలండి? ఆత్మకు బలం చేకూర్చే విధంగా మనం దన్నివ్వాలి. మన శరీరానికి మనం దన్నిచ్చామా, ఈ శరీరము మనల్ని ఏం చేయదు? ఆత్మీయంగా ఎదగనివ్వకుండా చేసేస్తుంది. ఆత్మీయంగా ఏం చేయదు, అసలు దేవునికి దూరం చేసేస్తుంటుంది. ప్రార్థన చేసుకునివ్వదు, దేవునితో కొంత సమయం గడపనివ్వదు, దేవుళ్ళు ఎదగనివ్వకుండా ఈ యొక్క శరీరం మనల్ని ఏం చేస్తుందండి? వెనక్కి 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 లాగేస్తుంటుంది. దేవుని ఆశీర్వాదానికి దగ్గర అవ్వకుండా బాధకి, కష్టానికి, శ్రమకు ఈ మన శరీరము కారణమవుతుంది. దీనికి బలం ఇచ్చి దీన్ని ఏం చేయకూడదు? పోషించకూడదు. మన ఆత్మను బలం చేకూర్చే విధంగా ఉపవాసాలు ఉండాలి. దేవుని ఆత్మ చేత నలగొట్టాలి. అపవాది వచ్చి శోధించాలని చూస్తుంది. శారీరకంగా యేసుప్రభు వారు బలహీనుడు అయ్యాడు, కానీ ఆత్మ విషయంలో చాలా బలవంతుడు అయ్యాడు. కాబట్టి ఆయన మాట చెప్పగల అది ఏం చేసింది? అది ఆయన గద్దించగల అది ఏంటి? అది వెళ్ళిపోయింది. ఈ రోజున అపవాది నీ జీవితాల నుంచి వెళ్ళట్లేదంటే, నిన్ను శోధిస్తుందంటే నీకేం లేదు, ఆత్మబలం లేదు. <laughs> అందుకని దాన్ని జయించలేకపోతున్నావు. దాన్ని జయించలేకపోతున్నావు అంటే దాని కారణం ఏంటి? నీలో ఆత్మబలం లేని కారణం చేతనే కదా దానికి దొరికిపోతున్నావు. అది ఏడిపించేస్తుంది నీ కుటుంబాన్ని, అసలు మనశ్శాంతి లేకుండా చేసేస్తున్నాడు. దానికి కారణం ఏంటి? నిన్ను దాన్ని జయించి ఎదుర్కొనే శక్తి నీకు లేని కారణం బట్టి. అందుకే ఈ శరీరాన్ని తిండిని బట్టి, తిండి పెట్టి దీన్ని ఏం చేయకూడదు, దీన్ని సుఖపెట్టకూడదండి. దీన్ని, ఈ శరీరాన్ని లోపరుచుకోవాలి మనం, ఆత్మ ద్వారా లోపరుచుకోవాలి. ఆత్మకే విలువ ఇవ్వాలి. ఆత్మ, దేవుని ఆత్మ చెప్తుంది. ఏంటి? చెవి గలవాడు ఆత్మ చెప్పు సంగతులు వినుడుగాక అనేది చక్కగా నీతో మాట్లాడతాడు ఆయన. మాట్లాడితే ఆ మాటల గ్రహింపు ఉండాలి కదా. నువ్వు గ్రహించవు, నువ్వు గ్రహించవు. ఎందుకంటే నీకు మరి నేను చెప్పలేను అది అంటే అన్నాను అంటారు. కానీ దయచేసి మరి ఈ విషయాలు గమనించి, అయ్యో ఆత్మబలం పొందుకోవాలి ప్రభా, ఆత్మబలం లేకనే నేను చెడిపోతున్నాను విషయాన్ని తెలుసుకొని దేవుని కొరకు నిలబడడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ చిన్న మాటలు ప్రభుపేట ముగిస్తున్నాను. మరి తల వంచినట్టయితే ప్రార్థన చేసుకుందామండి.